Residential plots dot in. Plot projects for investments, individual plots for constructions.
ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్న ప్రజాదరణ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన మేలు గుర్తు పెట్టుకున్న ప్రజలు ఇప్పుడు వైసీపీని, వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గుండెల్లో పెట్టుకుని అభిమానిస్తున్నారు. వైసీపీ అధికారంలోకి రావడం రాకపోవడం అటుంచితే ప్రజలు చూపిస్తున్న అభిమానం మాత్రం వెలకట్టలేనిది. వైఎస్ కుటుంబానికి తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇతర దేశాల్లో సైతం అభిమానులు, అభిమాన సంఘాలు ఉన్నాయి. తాజాగా కువైట్లో జగన్ సైన్యం పేరిట ప్రత్యేక సంఘం ఏర్పాటు చేశారు. కువైట్లో ఉన్న తెలుగువారు పెద్ద సంఖ్యలో ఈ సంఘంలో చేరారు. ఈ సంఘానికి కడప జిల్లాకు చెందిన మనోహర్ అధ్యక్షునిగా, భాషా కార్యదర్శిగా ఉన్నారు. వీరి ఆధ్వర్యంలో అనేక ప్రాంతాలకు చెందిన వారు జగన్ సైన్యంలో సభ్యులుగా చేరారు. ప్రతి శుక్రవారం జగన్ సైన్యంలో చేర్చుకునేందుకు వీలుగా ప్రత్యేక ప్రణాళికలు రూపొందించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.